ప్రభుత్వ పాఠశాలల్లో సిస్టమ్స్ అన్నీ కూడా ప్రైవేటుకు ధీటుగా ఉండాలి, ఒక రకంగా అంతకంటే బెటర్గా ఉండాలి. పిల్లల్ని మన ప్రభుత్వ పాఠశాలకి అట్రాక్ట్ చేసుకునే విధంగా సిస్టమ్స్ అన్ని డివైస్ చేయమని చెప్పారు. అందులో భాగంగా చాలా చర్యలు మేము చేపడుతున్నాం. ఇటు కరికులం ఎలా స్ట్రీమ్లైన్ చేయాలి, ఇంకా ఎలా మనం ఫైన్ ట్యూన్ చేయాలి. ఇటీవల చూసాం మనం మిడ్ డే మీల్ ఎలా వర్క్షాప్స్ కండక్ట్ చేసి ఎలా ఫైన్ ట్యూన్ చేయాలి, టీచింగ్ మెథడాలజీలు ఎలా చేయాలి, ట్రైనింగ్స్ ఇంకా ఏమి ఇవ్వాలి, ఇవన్నీ ఒక సైడ్ అయితే community involvement, parent involvement in the school అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని కూడా గుర్తించడం జరిగింది. అంటే పిల్లల చదువులో తల్లిదండ్రులు, టీచర్లు, అలాగే లోకల్గా ఉండే అలమ్నై వీళ్ళందరూ కూడా చాలా ముఖ్యమైన భాగస్వాములు అని మాకు గుర్తించడం జరిగింది. మరి వీళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి ఒకటే రోజు అంటే డిసెంబర్ 7వ తారీఖున 44,303 గవర్నమెంట్ స్కూల్స్లో ఈ మెగా పేరెంట్ టీచర్ మీట్ నిర్వహించాలని చెప్పి డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఈ 44,303 స్కూల్స్ అంటే జెడ్పీ, మండల పరిషత్, మున్సిపల్, అలాగే రెసిడెన్షియల్ స్కూల్స్, ఇతర గవర్నమెంట్ స్కూల్స్, అన్ని స్కూల్స్లో ఈ ఒకే రోజు ఉదయం 9 గంటల నుంచి 1 గంట వరకు ఈ సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్యూర్లీ పేరెంట్ టీచర్ మీటింగ్. అంటే ఆ రోజు ఉదయం 9 గంటలకి ఈ సమావేశాలు స్టార్ట్ అవుతాయి. సుమారుగా 1,20,00,000 మంది ఒకే రోజున ఈ సమావేశాలు అంటే 44,303 పాఠశాలలో అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇది పెద్ద ఎత్తున ఒక చదువుల పండుగగా, ఒక ఫెస్టివ్ వాతావరణంలో దీన్ని కండక్ట్ చేయాలని చెప్పి అన్ని ఏర్పాట్లు చేశాము. ఇటువంటి ఎక్సర్సైజు ఢిల్లీలో కొంతమేర చేశారు, కానీ పెద్ద రాష్ట్రాల్లో Andhra Pradesh first state to attempt such a big exercise. అలాగే ఒక ముఖ్యమైన అంశం దీంట్లో ఏమిటంటే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్. సాధారణంగా ప్రోగ్రెస్ కార్డులు అనేది స్కూల్స్లో ఇస్తారు, కానీ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అంటే వేరు. రెండింటికి తేడా ఏమిటంటే, ఒకటి మామూలుగా మార్కులు ఎన్ని వచ్చినాయి అని చెప్పి ప్రైవేట్ స్కూల్స్లో ఇస్తారు. గవర్నమెంట్ స్కూల్స్లో అయితే ఆ కల్చర్ కూడా మధ్య మధ్యలో కొన్నిసార్లు ట్రై చేశారు, కానీ ఎక్కడ కూడా ఒక మంచి ప్రోగ్రెస్ కార్డ్ అనే సిస్టమ్ లేదు. సో మేము చక్కటి ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనేది ఒకటి డిజైన్ చేయడం జరిగింది. దీంట్లో చూస్తే చైల్డ్ ఫ్రెండ్లీ, ఎక్కడ కూడా ఎటువంటి బొమ్మలు అంటే మనుషుల బొమ్మలు కానీ అటువంటి ఏం లేకుండా ప్యూర్లీ చైల్డ్ ఫ్రెండ్లీ, పిల్లలకి ఇష్టపడే విధానంగా దీన్ని రూపొందించడం జరిగింది. మా మంత్రివర్యులు పదే పదే చెప్పారు, ఎక్కడ కూడా ఫోటోలు వాడద్దు, it should be child friendly అని. సో ఈ ప్రోగ్రెస్ కార్డులో చూస్తే మార్కులతో పాటు ఒకటి మేము ప్రింట్ చేసి ఈ కార్డు ఇచ్చేయచ్చు. కానీ ఈసారి క్లాస్ టీచర్కి ఒక క్లాస్లో సగటున 30-40 మంది విద్యార్థులు ఉంటే క్లాస్ టీచరు పెన్నుతో ప్రతి విద్యార్థి గురించి రాస్తారు. ప్రతి విద్యార్థికి ఉండే విద్యాపరమైన సవాళ్ళు ఏంటి, వ్యక్తిగత సవాళ్ళు ఏంటి, కౌన్సిలింగ్ ఏం కావాలి, ఎక్స్ట్రా సపోర్ట్ ఏం కావాలి, అలాగే స్పోర్ట్స్లో ఎలా ఉన్నాడు, అతని ఇంట్రెస్ట్ ఏంటి, ఆ పాప అకాడమిక్ స్ట్రెంగ్స్ ఏంటి, కెరీర్ ఆస్పిరెంట్స్ ఏంటి, ఇవన్నీ కూడా చక్కటి అంశాలన్నీ కూడా ఒక చిన్న బుక్లెట్ లాగా వాళ్ళకి చదువులు, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్, స్పోర్ట్స్, అలాగే వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి లక్ష్యాలు అన్నీ కలిపి ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనేది తయారు చేయడం జరిగింది. దీన్ని ఆ రోజు పేరెంట్స్కి, ప్రతి ఒక్క పేరెంట్కి క్లాస్ టీచర్ ఇండివిజువల్గా ఒక్కొక్క పేరెంటు స్టూడెంట్ కూర్చోబెట్టి ఈ ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి రాబోయే రోజుల్లో ఇంకా ఏమేం చేయబోతున్నాము ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది ఒక గొప్ప మార్పు, ఎందుకంటే ఇదివరకు ఎప్పుడూ లేదు ఇలా. టీచరు వారు స్వయంగా పెన్నుతో రాయటం వల్ల ఆ ఎమోషనల్ కనెక్ట్ మళ్ళా తీసుకురాగలుగుతున్నాం. ఇదివరకు వాట్సాప్లో మెసేజ్ పంపించేయడము, లేకపోతే మీకు ఇంత మార్కులు వచ్చినాయని చెప్పడం వల్ల టీచర్కి స్టూడెంట్కి కొంత డిస్కనెక్ట్ వచ్చింది. సో ఈ ప్రయత్నం వల్ల మళ్ళా ఆ కనెక్ట్ తీసుకొచ్చి పిల్లల గురించి ఆలోచించి వాళ్ళు ఎక్కడెక్కడ వీక్నెస్ ఉన్నాయో తెలిసి మళ్ళీ టీచర్ శ్రద్ధ వహించే మంచి అవకాశంగా మేము భావిస్తున్నాం.